ఇరవయో G twenty శిఖరాగ్ర సమావేశం ఈసారి దక్షిణాఫ్రికాలోని జోహాన్నెస్‌బర్గ్లో జరిగింది. ఇది కేవలం మరో సమావేశం కాదు, ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. అసలు ఈ సమ్మిట్ ఎందుకంత స్పెషల్? దాని గురించే ఇప్పుడు మనం వివరంగా మాట్లాడుకోబోతున్నాం. ఈ ఒక్క మాట, నేను ఉన్నానంటే కారణం మనమున్నాం కాబట్టి, ఈ శిఖరాగ్ర సమావేశానికి స్ఫూర్తన్మాట. దీన్నే ఉబుంటు అంటారు. ఇది ఒక ఆఫ్రికన్ తత్వశాస్త్రం. అంటే మనమంతా ఒకరితో ఒకరం ముడిపడి ఉన్నాం, కలిసి కట్టుగా ఉంటేనే అభివృద్ధి సాధ్యం అనే నమ్మకం. ఈ భావనే మొత్తం సమావేశానికి ఒక ప్రత్యేకమైన వాతావరణాన్ని సృష్టించింది. అవును, ఇది చాలా ముఖ్యమైన విషయం. G twenty చరిత్రలో ఫస్ట్ టైం ఈ సమావేశం ఆఫ్రికా ఖండంలో జరిగింది. ఇది ప్రపంచ వేదికపై ఆఫ్రికా ప్రాముఖ్యత ఎంత పెరుగుతోందో చెప్పడానికి ఒక పెద్ద సంకేతం. ఇది గ్లోబల్ కమ్యూనిటీకి ఒక మైలురాయిలాంటిది. సరే, ఈరోజు మన విశ్లేషణలో ఏమేం చూడబోతున్నామో ఓసారి చూద్దాం. ముందుగా ఆఫ్రికాలో సమ్మిట్ జరగడం వల్ల కలిగే ప్రాముఖ్యత, ఆ తరువాత డిక్లరేషన్లోని ముఖ్యాంశాలు, అసలు G twenty పాత్రేంటి, అది ఎదుర్కొంటున్న సవాళ్లు, ఇంకా భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనే విషయాలపై దృష్టి పెడదాం. ఓకే, ముందుగా మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఈ సమావేశం యొక్క అధికారిక థీమ్ సంఘీభావం, సమానత్వం, ఇంకా సుస్థిరత. ఈ మూడు స్తంభాల మీదే దక్షిణాఫ్రికా తన అధ్యక్ష బాధ్యతలను నిర్వర్తించింది. ఇవే సమ్మిట్లోని చర్చలకు పునాది వేశాయి. మరి ఈ ఉబుంటు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అదొక జీవన విధానం, ఒక ఫిలాసఫీ. మనం ఒంటరిగా ఏమీ సాధించలేం, అందర్నీ కలుపుకొని పోయినప్పుడే నిజమైన ఎదుగుదల ఉంటుందనేది దీని సారాంశం. G twenty లాంటి ఒక పెద్ద గ్రూప్కి ఇది చాలా అవసరమైన ఆలోచన విధానం. సరే, ఇప్పుడు ఈ సమావేశం నుంచి వచ్చిన మెయిన్ రిజల్ట్స్ ఏంటో చూద్దాం. అదే ఈ జోహాన్నెస్‌బర్గ్ డిక్లరేషన్. ఇందులో చాలా కీలకమైన వాగ్దానాలు, కొత్త కార్యక్రమాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. ఈ డిక్లరేషన్లో ముఖ్యంగా మూడు ఆర్థిక కార్యక్రమాలున్నాయి. మొదటిది, అభివృద్ధి చెందుతున్న దేశాలకు రుణభారాన్ని తగ్గించడం కోసం కాస్ట్ ఆఫ్ క్యాపిటల్ కమిషన్. రెండవది, ఆఫ్రికాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సామర్థ్యాలను పెంచడానికి ఏఐ ఫర్ ఆఫ్రికా. మూడవది, కీలకమైన ఖనిజాల సరఫరాను అందరికీ సమానంగా, స్థిరంగా ఉండేలా చూడటానికి ఒక ఫ్రేమ్వర్క్. ఇవి చాలా లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ చూపించే నిర్ణయాలు. ఈ నంబర్ చూడండి, త్రీ హండ్రెడ్ మిలియన్లు అంటే ముప్పై కోట్లు. ఇది చిన్న విషయమేమీ కాదు. World Bank, African Development Bank లీడర్షిప్లో రెండు వేల ముప్పై నాటికి ఆఫ్రికాలోని ముప్పై కోట్ల మందికి కరెంట్ ఇవ్వాలనే ఈ లక్ష్యం ఆ ఖండం అభివృద్ధిలో ఒక విప్లవాన్నే తీసుకురాగలదు. ఇక మరో ముఖ్యమైన టార్గెట్ రెండు వేల ఇరవై ఏడు. తుఫాన్లు, వరదలు లాంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి ప్రజలను కాపాడటానికి ప్రపంచవ్యాప్తంగా ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ని ఏర్పాటు చెయ్యాలని G twenty దేశాలు నిర్ణయించాయి. ఇది గ్లోబల్ సేఫ్టీకి చాలా కీలకమైన అడుగు.
పర్యావరణం విషయానికొస్తే జీ ట్వంటీ దేశాలు రెండు చాలా స్పష్టమైన లక్ష్యాలను మళ్లీ నిర్ధారించాయి. రెండు వేల ముప్పై నాటికి పునరుత్పాదక ఇంధనం అంటే సోలార్, విండ్ పవర్ లాంటి వాటిని మూడు రెట్లు పెంచాలి. అలాగే ఎనర్జీని వేస్ట్ చేయకుండా వాడకాన్ని రెట్టింపు చేయాలి. ఇవి క్లైమేట్ చేంజ్పై పోరాటంలో ముఖ్యమైన నిబంధతలు. ఇక సామాజిక లక్ష్యాల వైపు చూస్తే రెండు వేల ముప్పై నాటికి చదువు, ఉద్యోగం లేదా ట్రైనింగ్లో లేని యువత సంఖ్యను ఐదు శాతం తగ్గించాలని, అలాగే ఉద్యోగాలు చేసేవారిలో స్త్రీ, పురుషుల మధ్య ఉన్న గ్యాప్ని ఇరవై ఐదు శాతం తగ్గించాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పటిదాకా సమ్మిట్లో ఏం జరిగిందో చూశాం. కానీ అసలు ఈ జీ ట్వంటీకి ఇంత ప్రాముఖ్యత ఎందుకు? ప్రపంచంలో దాని రోలేంటి? ఇప్పుడు అదే అర్థం చేసుకుందాం. ఈ చార్ట్ చూస్తే జీ ట్వంటీ బలమేంటో మనకు అర్థమవుతుంది. ఇందులో ఒకవైపు జీ సెవెన్ లాంటి ధనిక దేశాలుంటే, మరోవైపు బ్రెజిల్, ఇండియా, చైనా లాంటి ఎదుగుతున్న దేశాలున్నాయి. రీసెంట్గా ఆఫ్రికన్ యూనియన్ కూడా చేరడంతో దీని ప్రాతినిధ్యం ఇంకా పెరిగింది. అందుకే ఇది ఒక శక్తివంతమైన వేదిక. సింపుల్గా చెప్పాలంటే జీ ట్వంటీ చేసేవి మూడు పనులు. ఒకటి, రెండు వేల ఎనిమిదిలో వచ్చినట్టు ఆర్థిక సంక్షోభాలు రాకుండా చూడటం. రెండు, ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ లాంటి సంస్థల్లో సంస్కరణలు తీసుకురావటం. ఇక మూడు, డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటి కొత్త అంశాలపై గ్లోబల్ ఎజెండాని సెట్ చేయడం. మనం ఈ మధ్య తరచుగా వింటున్న పదం గ్లోబల్ సౌత్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికాలోని అభివృద్ధి చెందుతున్న దేశాలన్నింటినీ కలిపి అలా అంటారు. ఈ దేశాలిప్పుడు గ్లోబల్ నిర్ణయాలలో తమ వాయిస్ని చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయముంది. గత నాలుగేళ్లుగా చూస్తే ఇండోనేషియా, ఇండియా, బ్రెజిల్, ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ఇలా వరుసగా గ్లోబల్ సౌత్ దేశాలే జీ ట్వంటీకే అధ్యక్షత వహించాయి. దీనివల్ల రుణభారం, డెవలప్మెంట్ లాంటి అంశాలకు ప్రాధాన్యత బాగా పెరిగింది. అయితే అంతా సాఫీగా సాగుతోందని అనుకుంటే పొరపాటే. జీ ట్వంటీ ప్రయాణంలో చాలా సవాళ్లు కూడా ఉన్నాయి. అవేంటో ఈ సెక్షన్లో చూద్దాం. అతిపెద్ద సమస్య భౌగోళిక రాజకీయాలు, అంటే పెద్ద దేశాల మధ్య ఉన్న గొడవలు. దీనివల్ల ఏకాభిప్రాయం రావటం చాలా కష్టమైపోతోంది. దీనికి తోడు పెద్ద లీడర్లు రాకపోవటం, తీసుకున్న నిర్ణయాలకు చట్టబద్ధత లేకపోవటం, ఎజెండాలో చాలా అంశాలుండటం, ఇవన్నీ దాని ప్రభావాన్ని తగ్గిస్తున్నాయి. ఈ స్లైడ్ ఒక పెద్ద వైరుధ్యాన్ని చూపిస్తోంది. ఒకవైపు జీ ట్వంటీ ఏమో స్వేచ్ఛా వాణిజ్యాన్ని ఎంకరేజ్ చేద్దామంటోంది. కానీ మరోవైపు అందులోని కొన్ని దేశాలేమో ప్రొటెక్షనిజం అంటున్నాయి. అంటే మా పరిశ్రమలను మేమే కాపాడుకుంటాం, బయటివాళ్లను రానివ్వమంటున్నాయి. ఇది జీ ట్వంటీ స్ఫూర్తికే వ్యతిరేకం కదా. ఇన్ని సవాళ్లున్నా సరే మారుతున్న ఈ ప్రపంచంలో జీ ట్వంటీ పాత్ర ఇంకా ముఖ్యం కాబోతోంది. ఇది మన చివరి విభాగానికి దారితీస్తుంది. ఈ బహుళ ధ్రువ ప్రపంచంలో జీ ట్వంటీ భవిష్యత్తు ఎలా ఉంటుంది?
ఇందులో భారతదేశం పాత్ర ఏంటి? ఈ జోహన్నెస్‌బర్గ్ సమ్మిట్ అనేది కేవలం ఒక మీటింగు కాదు. ఇది గ్లోబల్ సౌత్ దేశాలకు, అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. వరల్డ్ ఆర్డర్ మారుతోందనడానికి ఇదొక పెద్ద సంకేతం. సరిగ్గా ఇక్కడే భారతదేశం పాత్ర చాలా కీలకం. ముఖ్యంగా మూడు విషయాల్లో: రుణాలోపశమనం, కీలక ఖనిజాల సరఫరా, ఇంకా డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అంటే మన ఆధార్, యూపీఐ లాంటివి ప్రపంచానికి అందించడంలో ఇండియా లీడ్ తీసుకుంటే గ్లోబల్ స్టేజ్పై తన స్థానం మరింత బలంగా మారుతుంది. చివరిగా ఒక ప్రశ్న మిగిలి ఉంది. కేవలం ఎజెండా సెట్ చేస్తే సరిపోతుందా? లేకపోతే దాన్ని ఆచరణలో పెట్టి ప్రపంచ నాయకత్వంగా నిలబడగలరా? జోహాన్నెస్‌బర్గ్ సమ్మిట్ ఇండియా లాంటి దేశాలకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చింది. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.